హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా అండి. ఈరోజు బ్లౌజ్లో హ్యాండ్స్ డిజైన్గా ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నేర్చుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం హ్యాండ్ స్టిచ్చింగ్లోకి వెళ్దాము. ఫస్ట్ ఇది lining cloth, lining cloth cut చేసుకున్నాం కదా. లైనింగ్ క్లాత్ కట్ చేసి ఇది ఫ్యాషన్ హ్యాండ్స్ అండి. ఈ లైనింగ్ మీద ఫస్ట్ మనం డిజైన్ చేసుకోవాలి. ఇలాగా థ్రెడ్, ఇది శారీలో పీసు, బ్లౌజ్ ఈ కలర్ వచ్చింది, శారీ ఈ కలరు. శారీలో పీసు మనం థ్రెడ్ పైపింగ్ చేసి థ్రెడ్ తిరగదిప్పించుకొని ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ కట్ చేసి పెట్టుకున్న పీసులను వచ్చేసి మనం ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని మనం అన్నీ కుట్టుకోవాలి. చూసారు కదండి, ఇలాగా పెట్టి దీనికి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అన్నీ ఇలాగే కొంచెం కొంచెం గ్యాప్ గ్యాప్గా చేసుకోవాలండి ఈ డిజైన్కి. ఈ బ్లౌజ్ అమ్మాయి నాకు డిజైన్ పంపించిందండి, దాన్ని బట్టి మనం డిజైన్ చేద్దాము. డిజైన్ అయితే బాగుంటుందండి, మీకు కావాలన్నా కుట్టించుకోవచ్చు, మీరు కావాలన్నా నేర్చుకోవచ్చు. ఈజీగా మనం డిజైన్ చేసుకునే విధానం చూపిస్తానండి. ఇలాగా అన్నీ మనం కుట్టేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఫస్ట్ ఒక స్టెప్లో ఇలాగా చేసాం కదా, ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దాని మీద ఇంకో స్టెప్ అండి. ఇంకో స్టెప్తో కూడా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి ఇలాగ డిజైను. ఇలాగా పైన ఇంకో స్టెప్పు, ఇలాగా మనం రెండు స్టెప్పులు ఫస్ట్ ఒకటి వేసుకున్నాం కదా, దాని తర్వాత మళ్ళీ ఇంకోటి థ్రెడ్తోనేనండి, ఆపోజిట్ కలరు.
చాలా బాగుంటుందండి ఈ డిజైను, మీరు కూడా ట్రై చేయండి. నేర్చుకునే వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. మా ఇంట్లో పిచ్చుకలు గూళ్ళు కడుతున్నాయండి. ఇంకా దాని దెబ్బ అసలు అవి ఏం గ్యాప్ ఇవ్వట్లేదు. మన వీడియో ఆన్ చేస్తే చాలండి, మన వీడియోలోకి వా ఆ పిచ్చుకలు కూడా వచ్చేస్తున్నాయి పార్ట్నర్గా. ఇలాగా అన్నీ హోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి గాయస్. మీకు ఏమన్నా డౌట్లు ఉంటే టైలరింగ్లో కానీ అలాగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ డిజైన్ అయితే కొంచెం కష్టమే, ట్రై చేస్తే రాందంటే ఏముంటుందండి, ఏదైనా ట్రై చేస్తేనే కదా అది వస్తుందో రాదో తెలిసేది మనకి. ఇలాగా డబల్గా డబల్ స్టెప్లు మనం కుట్టేసుకోవాలండి అన్నీ. ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ క్లాత్ దీన్ని జాయిన్ చేసుకుందాము. శారీలో బ్లౌజ్ ఇదండి. మనం ఇలా కుట్టుకున్నాం కదా, ఇలా కుట్టుకున్న దాన్ని ఇట్లాగ తిరగేసి దీని మీద స్ట్రైట్గా లైన్ వేసేసుకొని వెనక్కి తిప్పితే మనకి డిజైను బాగా ఫినిషింగ్ బాగా వస్తుందండి. ఫ్రెండ్స్, ఇలా కుట్టేసుకున్నాం కదా, ఒక లైను వేసుకున్న తర్వాత డాట్స్ పెట్టుకోవాలండి. అంతా డాట్స్ పెట్టుకొని ఇది మనం ఇట్లాగా తిరగదిప్పించేసుకుందాము. మనకు చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా తిరగి తిప్పించేసుకొని దీని మీద ఒక కుట్టేసేసుకుందాం అండి. తిరగ తిప్పించేసి మనం ఈ లైనింగ్ క్లాత్ని మెయిన్ బ్లౌజ్ని జాయిన్ చేసేసుకుందాం అండి. హాఫ్ డే స్కూల్ కదండి, మా బాబు కూడా అప్పుడే వచ్చేసాడు ఇంటికి.
ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందామండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. దీనికి వచ్చేసి ఇప్పుడు ఇంకొకటి చేయాలండి. ఇది శారీలో పీసు, శారీలో పీస్ తీసుకున్నాం కదా. శారీలో పీస్ తీసి ఫ్లవర్ లాగా కుట్టుకోవాలి. శారీలో పీసు త్రీ ఇంచెస్ తీసుకున్నాము మనము. త్రీ ఇంచెస్ తీసుకొని లెంత్ వచ్చేసి ఇంత అవసరం లేదండి, ఒక టెన్ టెన్ తీసుకుంటే చాలు. దీన్ని వచ్చి ఇట్లాగా హోల్ చేసి చూసారు కదండి, ఇలా పీస్ తీసుకొని దీన్ని ఇట్లాగా ఫ్లవర్ వాస్ తయారు చేసుకునే దానికి సూత్తో ఇలా కాటాలు వేసుకొని కుట్టుకోవాలండి. ఇలాగంతా వేసేసుకొని లాస్ట్ దాకా లాగేసి ఫ్లవర్ తయారు చేసుకోవడమే అండి. ఇలాగా అంతా ఇట్లా లాగేస్తే ఫ్లవరు వచ్చేస్తుంది. చూసారు కదా గాయస్, దీనికి థ్రెడ్స్కి ఇలాగా హోల్ చేసి ఇలా పెట్టుకొని థ్రెడ్స్ కుట్టుకోవాలి. ఇలా చేసుకోవాలి థ్రెడ్స్. ఇవన్నీ ఈ హ్యాండ్లో భాగమే అండి డిజైన్లో. ఇది ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇదండి ఫ్లవరు కుట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ ఫ్లవర్ని ఇక్కడ జాయిన్ చేసేసుకుందాము. ఈ ఫ్లవర్ని ఈ థ్రెడ్స్ని కూడా అండి.
ఇలాగ కుట్టేసుకొని దీని మీద పూసలు కుట్టుకోవాలండి మళ్ళీ. చూసారు కదా, ఇలాగా అంతా కుట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి పూసలు కుట్టుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, హ్యాండ్ రెడీ అయిపోయింది. డిజైన్ చాలా బాగుంది కదా. చూడండి, అంతా బోల్స్ కుట్టేసుకున్నాము. ఫ్లవర్లో కూడా బోల్స్ ఇచ్చేసాము. మీకు కనుక ఈ డిజైన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డిజైన్ చూడండి ఎంత బాగుందో. చూసారు కదా, ఈజీగా హ్యాండ్ మీరు కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. Okay, bye friends.